Hello నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. నేను యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తానండి. నేను ఢిల్లీలో ఉంటాను. నాకు కరుల్బాగులో ఆఫీస్ ఉందండి. నేను యూజ్డ్ కార్ బిజినెస్లో బెస్ట్ వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ నా యూట్యూబ్ ఛానల్లో పెడతాం జరుగుతుంది. రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ నేను ఎట్టి పరిస్థితుల్లోని నేను యూట్యూబ్లో పెట్టనండి. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. అదేవిధంగా మా father mechanic, my father is a mechanic. నేను హాలిడేస్లో 10th class, intermediate, degree హాలిడేస్లో మా ఫాదర్తో కలిసి నేను వర్క్షాప్లో వర్క్ చేయడం జరిగింది. అలాగే నేను హైదరాబాద్లో మారుతిలో ఒక 15 సంవత్సరాలు నేను మారుతిలో వర్క్ చేయడం జరిగింది. నాకు ఇది ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్, ఇటు ఆటోమొబైల్ ఫీల్డ్లో రియల్ టైం ఎక్స్పీరియన్స్ కూడా ఉందండి. అందువలన నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే కస్టమర్కి ఇవ్వటం జరుగుతుంది. బెస్ట్ క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను ఇవ్వటం జరుగుతుందండి. ఇవి నేను యూట్యూబ్ ఛానల్లో పెడతాం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్లో పెడతంతో పాటుగా ప్రతి మండే నేను యూట్యూబ్ ఛానల్లో ఒక స్పెషల్ ఎపిసోడ్ చేస్తాను. వెహికల్ గురించి ఒక స్పెషల్ ఎపిసోడ్ చేస్తాను. డాక్టర్ కార్ సిరీస్ అని ఒక ఎపిసోడ్ అండి. దీనికి వెహికల్కి సంబంధించి ఏదన్నా సంబంధించిన వెహికల్కి సంబంధించిన విషయం గురించి నేను కస్టమర్లకు కానీ లేకపోతే నా సబ్స్క్రైబర్స్కి వాళ్ళ అవేర్నెస్ కోసం ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. Example, how to find out the accident, how to require the documents, how to select the which type of tyres selected, how to maintain the vehicle, how to maintain the vehicle and how to select the tyres. Tyres గురించి కూడా ఒక సబ్జెక్ట్ చేయటం జరుగుతుంది. టైర్స్ గురించి చాలా తక్కువ మందికి దాని మీద గ్రిప్పింగ్ కానీ దాని మీద నాలెడ్జ్ ఉంటుందండి. అది కూడా ఒక ఎపిసోడ్ చేస్తానండి. అది నెక్స్ట్ వీక్ చేస్తాను. ఈ వీక్ వచ్చేసరికి నేను how to requirement the documents అంటే అదర్ స్టేట్ వెహికల్స్ మనం ఏ విధంగా how to verify the documents and how to requirement the documents. వెహికల్కి సంబంధించి అదర్ స్టేట్ వెహికల్ తీసుకునేటప్పుడు ఏ విధంగా ఆ అదర్ స్టేట్ వెహికల్ డాక్యుమెంట్స్ని వెరిఫై చేయాలి, అదేవిధంగా ఏ రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ మనకి అవసరం అవుతాయి అనే దాని మీద ఈ వారం ఈ వీక్ నేను చేయదలుచుకున్నానండి. ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the this week episode, Doctor Car episode. This week Doctor Car episode, I'm introducing the how to verify the documents and how and what of the documents requirement for the other state vehicles.
Then ఆ ఎపిసోడ్కి వెళ్ళే ముందు నాతో చిన్న విన్నపం అండి. చాలామంది హైదరాబాద్ చాలామంది మనకి ఢిల్లీ వస్తున్నారు వెహికల్ కొనుక్కోవడానికి. మెకానిక్లు కానీ లేకపోతే వాళ్ళు తెలిసిన వాళ్ళు కానీ తెచ్చుకుని వెహికల్ కొనుక్కోవడం, లేకపోతే ఇక్కడ కొంతమంది ఏజెంట్స్ కానీ ఎవరన్నా ఉంటే ఇక్కడ వెహికల్ తెచ్చి చూపించుకోవడం జరుగుతుంది. మంచి ఇంత దూరం వచ్చిన తర్వాత బెస్ట్ వెహికల్, మంచి వెహికల్ మాత్రమే మనం ఇక్కడి నుంచి పట్టుకెళ్ళాలి. ఇంత దూరం 2000 కిలోమీటర్లు ఇంత దూరం వచ్చి మనం బెస్ట్ వెహికల్ మాత్రమే ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి. మళ్ళీ ఈ వెహికల్ అక్కడ తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మెకానిక్ దగ్గర మళ్ళీ ఒక 20-30 వేలు 40 వేలు దాన్ని పెట్టుబడి పెడతాం అనేది కరెక్ట్ కాదండి. అది అంటే ఇక్కడ చూసుకుని వెహికల్ తీసుకెళ్ళడం అనేది మంచి పద్ధతి. అదేవిధంగా ఇక్కడ జరిగే మ్యాజిక్లు కానీ మోలీలు కానీ, అంటే ఏదైనా యాక్సిడెంట్ వెహికల్ కానీ ఏమైనా ఉన్నప్పుడు ఇక్కడ చాలా వర్క్ బాగా చేస్తారు. దాన్ని మేనేజ్ చేయటం అంటే వర్క్ మేనేజ్ అంటే మేనేజ్ చేయటం బాగా చేస్తారు. ఇక్కడ ఒరిజినల్గా ఉన్నట్టుగానే చేస్తారు. ఇక్కడ దాన్ని ఫైండ్ అవుట్ చేయటం కొంచెం కష్టం అవుతుంది. అది కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, ఎక్స్పర్ట్లకి మాత్రమే అది ఫైండ్ అవుట్ అవుతుంది. డోర్ చేంజ్ అయితే డోర్ చేంజ్ అయింది కూడా ఇక్కడ మనం ఫైండ్ అవుట్ చేయడం కష్టం అయిపోతుంది. అంత బాగా వర్క్ చేస్తారు ఇక్కడ. ఫైండ్ అవుట్ చేయడం వాళ్ళ తప్పు కాదు, అంత బాగా వర్క్, ఆ మ్యాజిక్లు తెలిసి ఉండాలండి. అట్లాగే వెహికల్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు అంటే మనం ఎవరైతే వెహికల్ మనకి ఇక్కడ చూసి పెడతారో, ఎవరు సర్టిఫై చేస్తారో ఈ వెహికల్ బాగుందని సర్టిఫై చేస్తారో వాళ్ళు కొంచెం ఎక్స్పర్ట్ని కూడా తెచ్చుకోవడం మంచిదండి. ఎందుకనంటే ఇప్పుడు మనం మన పిల్లవాడిని ఏమన్నా మన కాలేజీలో జాయిన్ చేయాలన్నా స్కూల్లో జాయిన్ చేయాలన్నా మనం ఏం చేస్తాం, ఫస్ట్ ఊర్లో కానీ లేకపోతే బయట ఎక్కడైనా ఏ స్కూల్ బాగుంది, ఏ కాలేజ్ బాగుందని ఎంక్వైరీ చేస్తాం. అక్కడ ఎవరైతే ప్రొఫెసర్స్ ఉన్నారో, ఎవరు మంచిగా చెప్పేవాళ్ళు ఉన్నారో అనేది ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎంక్వైరీ చేసి మన పిల్లవాడిని అక్కడ జాయిన్ చేయటం జరుగుతుంది. అది ఏంటంటే మన పిల్లవాడి భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ చేసి మంచి కాలేజీలో జాయిన్ చేస్తాం. అదేవిధంగా మన ఫ్యామిలీ మెంబర్లు ఎవరికన్నా ఆపరేషన్ చేయించాలన్నా, ఎటువంటి ఆపరేషన్ చేయించాలన్నా సరే సిటీలో ఏ హాస్పిటల్స్ ఉన్నాయి, లేకపోతే బయట ఏ హాస్పిటల్ ఉన్నాయి, ఎవరు బాగా చేస్తారు దీనికి ఆపరేషను అని ఎంక్వైరీ చేసి అప్పుడు మన ఫ్యామిలీ మెంబర్ని అక్కడ జాయిన్ చేసి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా కార్ అనేది కూడా మన ఫ్యామిలీ మెంబర్ అండి, కార్ అనేది కూడా. అందుకంటే అందులో మన ఫ్యామిలీ మొత్తం ట్రావెల్ చేస్తామండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే అందులో మన ఫ్యామిలీ మొత్తం ట్రావెల్ చేస్తాం. అది ఎక్కడైనా మధ్యలో అయిపోయి మన నడి రోడ్డు మీద నిలబెడితే, రోడ్డు మీద నిలబెడుతుందంటే అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎవరికైనా సరే అది. అందువలన ఆ వెహికల్ తీసుకునేటప్పుడు కూడా ఆ వెహికల్ మనం స్వయంగా చూసుకోవాలి. అలా విధంగా ఆ వెహికల్ సర్టిఫై చేసేవాళ్ళు ఎవరైతే ఈ వెహికల్ బాగుందని సర్టిఫై చేసేవాళ్ళు కూడా దాన్ని కరెక్ట్గా ఉండాలండి. ఆ వెహికల్ సర్టిఫై చేసే వాళ్ళకి ఏం క్వాలిఫికేషన్ ఉంది, వాళ్ళు ఏం చదివారు, ఆటోమొబైల్ ఫీల్డ్లో వాళ్ళకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళ ఆటోమొబైల్ ఫీల్డ్లో రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉందా, లేకపోతే ఎక్కడి నుంచి అయినా వచ్చారా, వాళ్ళు లేకపోతే పాలిటెక్నిక్ మెకానికల్ చేశారా, ఐటీఐ మెకానికల్ చేశారా. అలా ఆ వెహికల్ని సెలెక్ట్ చేసేటప్పుడు కూడా ఆ వెహికల్ని సెలెక్ట్ చేయడానికి తీసుకునే వ్యక్తికి కూడా ఏం క్వాలిఫికేషన్ ఉందనే విషయం కంపల్సరీ మీరు ఆలోచించాలండి. అలా ఆలోచిస్తేనే మీకు మంచి వెహికల్ దొరుకుతుంది. ఇతనికి ఏం ఎక్స్పీరియన్స్ ఉంది, ఈ ఏజెంట్ సార్ ఎవరైనా సరే, ఎవరైనప్పటికీ అతనికి ఏం ఎక్స్పీరియన్స్ ఉంది అనేది కూడా కంపల్సరీ మీరు క్యాలిక్యులేట్ చేసుకుని అప్పుడు ఇంత దూరం వచ్చి వెహికల్ తీసుకోవడం అనేది చాలా మంచిది. ఎవరు పడితే వాళ్ళు వెహికల్ సర్టిఫై చేస్తే చాలా తర్వాత మీరు చాలా ఇబ్బంది పడతారు. ఆ వెహికల్కి ఏమైనా ప్రాబ్లం వచ్చి రోడ్డు మీద అయిపోతే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రోడ్డు మీద నిలబడుతుంది వెహికల్. అదేవిధంగా దానికి ఇబ్బంది ఏమైనా వచ్చి ఏదైనా అయ్యిందంటే మన ఫ్యామిలీ మొత్తం అందులో ట్రావెల్ చేస్తాం. ట్రావెల్ చేసినప్పుడు ఏమైనా ఇబ్బంది జరిగిందంటే మన ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. అందువలన మీ వెహికల్ని మీరు కొనేటప్పుడు దగ్గరుండి మీరు కంపల్సరీ వెహికల్ చూసుకుని మీరు కొనుక్కోవడం అనేది మంచిదండి. ఢిల్లీలో కొంతమందికి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. నేను ఢిల్లీలో వెహికల్ కొన్నాను, ఇలా జరిగింది అలా జరిగింది, వెహికల్ మొత్తం యాక్సిడెంట్ అయిపోయిన వెహికల్ ఇచ్చారు. అది వాళ్ళు యాక్సిడెంట్ వెహికల్ ఇచ్చేది అనేది వాళ్ళ ఇష్టం కాదండి. యాక్సిడెంట్ అయిన వెహికల్ మీరు తీసుకోవడం అంటే మీరు ఎవరైతే మీ వెహికల్ సర్టిఫై చేస్తారో వాళ్ళు సర్టిఫై చేయడంలో రాంగ్ అవటం వల్ల మీరు ఆ వెహికల్ తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా సరే మంచి చెడు అనేది రెండు ఉంటాయి. ఆడు డీలర్ అండి, అతను ఢిల్లీలో ఉన్న డీలర్, ఆడు మంచి చెడు అన్నీ అమ్ముకుంటాడు. ఆడు రాయలు రప్పలు రత్న అన్నీ అమ్ముతాడు ఆడు. అలాగే మనకి ఇక్కడ రాయలు రత్నాలు వజ్రాలు డైమండ్లు బంగారం అన్నీ దొరుకుతాయి. అది డైమండా రాయా అనేది మనం సెలెక్ట్ చేసుకోవటంలో ఉంటుంది. దాన్ని మనం సర్టిఫై ఎవరైతే సర్టిఫై చేస్తారో వాళ్ళకి నాలెడ్జ్ ఉంటేనే అది రాయా రప్ప లేకపోతే గోల్డా వజ్రమా డైమండ్ అనేది ఇతను సెలెక్ట్ చేయడం దాన్ని బట్టి ఉంటుంది. అందులో మంచి చెడు అనేది మన బాడీలో కూడా ఉంటాయండి. మంచి మంచి రక్తం, ఎర్ర రక్త కణాలు, మంచి మంచి రక్త కణాలు, చెడ్డ రక్త కణాలు మన బాడీలో కూడా ఉంటాయి. దానివలన మంచి చెడు అనేది not only in Delhi అండి, అన్ని ఏరియాలో మంచి చెడు ఉంటుంది. మన ఏరియాలో కూడా మంచి చెడు అని ఉంటుంది. కానీ అది సెలెక్ట్ చేయటం అంటే ఆ వెహికల్ని సెలెక్ట్ చేయటం అనేది మనకు తెలుసుంటే అది అందులో నుంచి మనం మంచి చెడు మంచి వెహికల్ మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి అది. అందువలన ఎక్స్పర్ట్ను తీసుకుని వచ్చి మీరు ఈ వెహికల్ కొనుక్కోవడం అనేది చాలా మంచిదండి. ఇది నా అభిప్రాయం. ఇందులో ఎవరిని నేను కించపరచడం కానీ లేకపోతే ఎవరిని క్రిటిసైజ్ చేయడం కానీ ఏమి చేయట్లేదండి. కస్టమర్కి ఏది కరెక్టో ఏది కరెక్టో ఏది అంటే అనేది చెప్తున్నాను అంతే, అంతకుమించి ఇందులో ఏమీ లేదండి. ఢిల్లీ వచ్చి మంచి వెహికల్ తీసుకోండి sir. Rusting vehicle please don't purchase the rusting vehicles, please avoid the rusting vehicles. Safe journey and safe driving. Thank you very much. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్దామండి. ఇక ఢిల్లీ వెహికల్స్ వచ్చేసరికి ఢిల్లీ వెహికలే, not only Delhi vehicles, all over ఇండియాలో ఏ వెహికల్ తీసుకున్నా మనం పర్టికులర్గా కొన్ని డాక్యుమెంట్స్ ఖచ్చితంగా చెక్ చేయాలి. వెహికల్ మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అదేవిధంగా డాక్యుమెంట్లు కూడా మనం అలాగే జాగ్రత్తగా చూసుకోవాలి. చాస్ నెంబర్ దగ్గర నుంచి, ఇంజిన్ నెంబర్ దగ్గర నుంచి, అట్లాగే అది మోటార్ కారా మోటార్ క్యాబా, అది కంపల్సరీ ఆర్సీ మొత్తం చదవాలండి. ఎక్కడ పొరపాటుగా ఏదన్నా స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ లేకపోతే గ్రామటికల్ మిస్టేక్స్ కానీ ఏదైనా వచ్చిందేమో కంపల్సరీ ఆర్సీని మనం వెహికల్ని ఎంత క్షుణ్ణంగా చూస్తామో ఆర్సీని కూడా అంత జాగ్రత్తగా చదవాలి. ఫైనాన్స్ ఉందేమో ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి. ఇంకా దొంగ వెహికల్స్ ఉంటాయి, దొంగ వెహికల్స్ కానీ దొంగ ఆర్సీలు కానీ వస్తాయండి. అంటే కాపీ ఆర్సీలు తయారు చేయడం జరుగుతుంది. వీటిని ఖచ్చితంగా ఫైండ్ అవుట్ చేయాలి కంపల్సరీ. అది మనకి కరెక్ట్ వెహికలా లేకపోతే ఇది కరెక్ట్ ఆర్సీ అనేది. ఎగ్జాంపుల్, ఎక్కడి నుంచైనా మనం ఎక్కడి నుంచైనా థెఫ్ట్ చేసిన వెహికల్స్ అంటే ఎక్కడైనా తీసుకొచ్చిన వెహికల్ని ఇక్కడ తీసుకొచ్చి దాన్ని ఈవెన్ చాస్ నెంబర్ మార్చనండి, లేకపోతే తీసుకొచ్చిన వెహికల్కి ఆర్సీ ఉండకపోవచ్చు, ఆర్సీ తయారు చేస్తారు. ఆర్సీ ఇప్పుడు 500 నోట్లు మనం ఎలాగ డమ్మీ తయారు చేస్తున్నారో, మనం చదువుకునే ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ని ఎలాగ డమ్మీ చేస్తున్నారో అదేవిధంగా ఆర్సీని తయారు చేయడం అనేది పెద్ద విషయం ఏం కాదు, ఆర్సీ కూడా తయారు చేస్తారు. ఈ ఆర్సీ బండి ఒకటి కొంతమంది చాలా వరకు ఏంటంటే బండి దొంగ బండి అనేది బండి మీదే కాన్సన్ట్రేషన్ చేస్తారు. అలాగే బండి మీద మనం కాన్సన్ట్రేషన్ చేయాలి. పేపర్స్, డాక్యుమెంటేషన్, ఆర్సీ ఒరిజినలా కాదనేది కూడా మనం వెరిఫై చేయాలండి. అది ఖచ్చితంగా వెరిఫై చేయాలి. మనం రెండు క్రాస్ చెక్ చేయాలి. ఎప్పుడైనా దొంగ వెహికల్ తీసుకొచ్చినప్పుడు, థెఫ్ట్ వెహికల్ ఎక్కడికైనా తీసుకొచ్చి అనేటప్పుడు అదే వెహికల్ నెంబర్తో ఎవరు అమ్మరండి, వేరే వెహికల్ నెంబర్తో అమ్ముతారు. ఆ వెహికల్ నెంబర్తో అమ్మేటప్పుడు ఆ వెహికల్కి సంబంధించిన బండికి ఉన్న చాస్ నెంబరు ఆ వెహికల్ నెంబర్ మ్యాచ్ కావు. ఎప్పుడు కూడా ఒక బండి వెహికల్ నెంబర్కి ఒక చాస్ నెంబర్ ఉంటుంది, 2-3 చాస్ నెంబర్ ఉండవు. అలాగే అక్కడున్న చాస్ నెంబర్కి ఈ ఇక్కడ ఉన్న వెహికల్ నెంబర్కి మ్యాచ్ కాదండి. అది ఖచ్చితంగా చూసుకోండి, 100% మ్యాచ్ కాదు. కొంతమంది ఏం చేస్తారంటే బండి చూసుకున్న తర్వాత ఆడి దగ్గర ఆర్సీ తీసుకుని వచ్చి చాస్ నెంబర్ చెక్ చేస్తారు. ఆ ఆర్సీలో ఏ చాస్ నెంబర్ ఉందో ఇక్కడ అదే చాస్ నెంబర్ ఉంటుంది, అందులో విచిత్రం ఏమి ఉండదు. ఇక్కడ చాస్ నెంబర్నే ఆడు ఆర్సీలో ప్రింట్ చేయటం జరుగుతుంది. ఆ వెహికల్ నెంబర్తో ఏదో వెహికల్ నెంబర్ తీసుకుంటాడు, ఏదో టోటల్ లాస్ వెహికల్ అయ్యింది కానీ బట్ తిరగంది ఏదో వెహికల్ నెంబర్ తీసుకుని ఆ వెహికల్ నెంబర్ ఇందులో వాడు ఆ చాస్ నెంబర్కి ఇది మ్యాచ్ చేయడం జరిగి ఆర్సీ తయారు చేస్తాడు. దీన్ని మనం క్రాస్ చెక్ చేయాలి. ఈ ఆర్సీ ఒరిజినలా కాదా, ఈ ఆర్సీని ఏమన్నా డూప్లికేట్ చేశారా, అలాగే వెహికల్ కూడా మనం ఒరిజినలా కాదా అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఈ రెండు క్రాస్ చెక్ చేయాలి. ఫస్ట్ ఆర్సీని తీసుకెళ్ళి chassis number, engine number check చేసుకుంటే మ్యాచ్ అయిపోతుందండి 100%. అది తర్వాత మనం ఆన్లైన్ చెకింగ్ ఒకటి ఉంటుంది. ఆన్లైన్ చెకింగ్ 100% ఉంటుంది. ఆన్లైన్ చెకింగ్లో ఇది కరెక్టా కాదా అనేది అక్కడ క్రాస్ చెక్లో మనకు బయటకు వస్తుంది. ఎందుకంటే వాడు ఆర్సీని మ్యానిపులేట్ చేయొచ్చు, వెహికల్ మ్యానిపులేట్ చేయొచ్చు, కానీ ఆన్లైన్ ఎవరు మ్యానిపులేట్ చేయలేరు. అందుకని ఆన్లైన్లో వాహనంలోకి వెళ్ళిపోయి మనం దీన్ని క్రాస్ చెక్ చేస్తే వెహికల్ కరెక్ట్గా ఉందా లేదా, ఈ వెహికల్ దొంగ వెహికలా లేకపోతే థెఫ్ట్ వెహికల్ అనేది బయటకు వస్తుంది. ఆర్సీ అసలు ఆర్సీ ఒరిజినలా కాదా, ఆర్సీఏ డూప్లికేటా, ఆర్సీఏ థెఫ్ట్ వెహికల్కి సంబంధించిందా అనేది కూడా ఆన్లైన్ చెకింగ్ కంపల్సరీ చేస్తే అది బయటకు వస్తుందండి. ఫైనాన్స్ అండి, కంపల్సరీ ఫైనాన్స్ చెక్ చేయాలి. 100% ఫైనాన్స్ చెక్ చేయాలి. ఫైనాన్స్ ఉందంటే మనకి డీలర్ 100% మనకి 35 చూపించాలి. 35 చూపించకుండా మనం ఎట్టి పరిస్థితుల్లో నా వెహికల్ ముందుకెళ్ళొద్దండి. ఒరిజినల్ ఆర్సీ చూడాలి. ఒరిజినల్ ఆర్సీ చూడకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లో పేమెంట్ చేయొద్దు. కంపల్సరీ మీకు ఒరిజినల్ ఆర్సీ చూపించాలి. ఆ ఒరిజినల్ ఆర్సీని మీరు ఆన్లైన్ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు పేమెంట్ చేసుకోండి. ఫైనాన్స్ చూసుకోండి 35. అలాగే కొంతమంది ఆర్సీ మొబైల్లో చూపిస్తారు, లేకపోతే జిరాక్స్ చూపిస్తారు. అట్లా కాదండి. ఎందుకనంటే కొంతమంది ఏం చేస్తారంటే డబ్బులు లేక కొంతమంది డబ్బుల కోసం వెహికల్ ఒక చోట తాకట్టు పెడతారు, ఆర్సీని ఒక చోట తాకట్టు పెడతారు, అంతే తనఖా పెడతారు. అందువలన వీళ్ళు ఒక బండి గలవాడు ఏం చేస్తాడంటే చాలా రోజులు అయిపోయింది అని చెప్పేసి బండిని అమ్మడానికి ప్రయత్నిస్తాడు. ఆర్సీ మొబైల్లో చూపిస్తాడు, అతని దగ్గర ఆర్సీ ఉంటుంది, లేకపోతే డూప్లికేట్ క్రియేట్ చేయాలన్నా చేయొచ్చు. అదొకటి కంపల్సరీ. ఇవి చూసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో పేమెంట్ చేయకండి. అట్లా చేస్తే మీకు ఎన్ఓసి రాదండి, ప్రాబ్లం అవుతుంది. అలాగే వెహికల్ తీసుకున్న వెంటనే మీరు అక్కడే ఎన్ఓసి కొట్టించుకుని వెళ్తాం అంటే చాలా మంచి పద్ధతి. ఇమీడియట్గా అక్కడ కూర్చుని మీకు ఒక రోజు వేస్ట్ అయినా నష్టం లేదండి, నెక్స్ట్ రోజన్నా మీరు ఎన్ఓసి కొట్టి ఆ రిసిప్ట్ తీసుకుని వెళ్తాం అనేది ఒక పద్ధతి అండి. అది కరెక్ట్గా జరిగితే మీకు వెహికల్కి ఎన్ఓసి రాకపోతే అంటే డిలే జరగచ్చు, ఒక 10 రోజులు, 15 రోజులు, లేకపోతే ఒక నెల రోజులు డిలే అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. డిలే అవ్వటం ఎన్ఓసి కొంత ఆఫీసులో సాఫ్ట్వేర్ అప్డేట్ వల్ల కానీ, లేకపోతే ఆఫీసులో ఇబ్బంది వల్ల కానీ, లేకపోతే ఇంకో విషయమైనా కానీ ఒక 10 రోజులు 15 రోజులు మనకి డిలే అవ్వటం వల్ల నష్టమేం లేదు. కానీ మీరు వెహికల్ కొన్న వెంటనే వెహికల్తో పాటుగా మీరు ఎన్ఓసి కొట్టించుకుని రిసీట్ తీసుకోవడం అనేది ఒక మంచి పద్ధతి. అది అట్లా కాకపోయినా సరే ఎప్పటికప్పుడు ఆ రిసిప్ట్ మీ డీలర్నన్నా సరే మీకు ఎవరు వెహికల్ ఇప్పించారో వాళ్ళని పదే పదే అడిగి రిసీట్ తెప్పించుకోవడం, రిసీట్ తెప్పించుకుంటే అప్లై చేశారు, రిసీట్ తెప్పించుకోవడం అనేది ఒక పద్ధతి అండి. అలా తెప్పించుకుంటే చాలా వరకు సేఫ్ జోన్లో ఉంటారు. ఇవన్నీ కరెక్ట్గా చూసుకోండి. కరెక్ట్గా చూసుకుని మంచి వెహికల్ కొనుక్కోవాలి. ఢిల్లీ వచ్చి అందరూ కూడా ఎవరన్నా నా దగ్గరకనే కాదు ఎవరైనా సరే మంచి వెహికల్ పట్టుకెళ్ళాలి. అది 2-3 సంవత్సరాలు మేము ఇబ్బంది లేకుండా అది నడిపించే వెహికల్. కొంచెం డబ్బులు ఎక్కువైనా సరే క్వాలిటీ వెహికల్ తీసుకోండి. రస్టింగ్ కానీ యాక్సిడెంట్ వెహికల్ కానీ పెయింటింగ్ అనేది ఢిల్లీలో సర్వసాధారణం. చిన్న చిన్న పెయింటింగ్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ హెవీ ట్రాఫిక్ ఉంటుంది, పెయింటింగ్ అవుతుంది. అందువలన <clears throat> మీరు క్వాలిటీ వెహికల్ తీసుకోండి, రస్టింగ్ లేకుండా వెహికల్ తీసుకోండి, రీప్లేస్మెంట్ లేకుండా వెహికల్ తీసుకోండి. ఏది డోర్లు కానీ రీప్లేస్మెంట్ అవ్వకుండా వెహికల్ తీసుకోవడానికి సాధ్యమైనంత వరకు. బండి బాగుంటే ఒక పీస్ చేంజ్ చేస్తే చేసేది ఏం లేదు కానీ, బట్ రీప్లేస్మెంట్ అవ్వకుండా సాధ్యమైనంత వరకు తీసుకోండి. తీసుకుని కంపల్సరీ <clears throat> మీరు మంచి వెహికల్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నా నెంబర్ వచ్చేసరికి 9346242721 అండి. 9346242721 అండి. డిస్ప్లేలో కూడా, స్క్రీన్ మీద కూడా నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఎవరికైనా క్వాలిటీ వెహికల్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada అండి. నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయించి ఎవరికైనా క్వాలిటీ వెహికల్ ఉంటే నన్ను సంప్రదించండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉన్నా నా నెంబర్కి కాల్ చేయండి. ఎనీ టైం నేను కాల్ లిఫ్ట్ చేస్తాను. లేకపోయినా ఆ టైంకి లిఫ్ట్ చేయకపోయినా నేను కాల్ బ్యాక్ 100% చేస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు కాల్ చేయండి. నా పేరు శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది Kakinada. Thank you very much.